వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద సిట్ విచారణ జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా టెలిఫోన్ ట్యాపింగ్ చేయించారన్న ఆరోపణల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసు పెట్టడం, సిట్ విచారణ కొనసాగించడం, ఫైనల్గా కేసీఆర్ గారిని కూడా సుదీర్ఘంగా మూడు నాలుగు గంటల పాటు విచారణ జరిపించారని చెప్పి వార్తలు వచ్చినాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కుటుంబ సభ్యుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేయించడం ఏంటో అర్థం కాక తెలంగాణ యావత్ సమాజం అవాక్కైపోయి చూస్తున్న పరిస్థితి. కొడుకు మీద, కూతురు మీద, మేనల్లుడి మీద విచారణ జరిపించడం ఏంటి? ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయించి సొంత ఇంట్లో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టించి ఏం సాధిద్దామని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తుంటారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుంటాం. సార్ నమస్తే.
నమస్తే.
కేసీఆర్ గారి పరిపాలనలో ఫోన్ ట్యాపింగ్ సంచలనం సృష్టిస్తుంది. సరే, బయట ఎవరి మీదైనా చేయించారంటే అదొక పద్ధతి. రాజకీయ పార్టీలుగా అవతల ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేపిస్తూ ఉంటుంటారు. ఇంట్లో సొంత పిల్లల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసేంత పరిస్థితికి ఎందుకు వచ్చారంటారు కేసీఆర్?
రాజకీయాల్లో ఎవరిని నమ్మొద్దు, కుటుంబ సభ్యులైనా సరే ఎవరిని నమ్మొద్దు అనే సిద్ధాంతం ప్రకారం రాజకీయాలు కొనసాగుతుంటాయి.
అదే స్పష్టం చేసినట్టుంది ఇప్పుడు.
మనకెందుకంటే చాలా మనం పూర్వకాలంలో యుద్ధాలను చూసినట్టయితే తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి, ఒకరి మీద ఒకరి అమ్మ అపనమ్మకాలు, యుద్ధాలు ఇవన్నీ జరిగిన సంగతులు చూశాం గతంలో. ఇప్పుడు కూడా తన కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైనా వాళ్ళంటే అందరూ కూడా ఏంది వారసులు అధికారంలోకి రావడానికి కొంతవరకు అవకాశం ఇస్తున్నారు. మనం చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఎవరు కూడా అధికారాన్ని పంచడానికి సిద్ధంగా లేరు. అది కొడుకులైనా కూతుర్లైనా రాజకీయాలకు తీసుకొస్తున్నారు. తన తర్వాత వారసులు అని చెప్తున్నారు కానీ తను ఉన్నంత వరకు వారసత్వాన్ని అంగీకరిస్తలేరు. ఎందుకంటే మనం చూసాం, పక్కనున్న తమిళనాడులో చూసాం, కరుణానిధి వీల్ చైర్లో కూర్చుంటూ కూడా తాను ముఖ్యమంత్రిగా కొనసాగాడు. కానీ తను ఉన్నంత వరకు తన పిల్లలు కేవలం మంత్రులు లేదంటే ఎంఏ ఎంపీలు ఎమ్మెల్యేలు ఇక్కడ వరకే ఆపించడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి స్థానాన్ని మాత్రం ఇవ్వలేదు. అలాగే ములాయం సింగ్ యాదవ్ని కూడా మనం చూసాం. ములాయం సింగ్ యాదవ్ మీద తను అంటే అప్పట్లో మరి అంటే కేసీఆర్ ఐడియా ఇచ్చి ఉండడు ట్యాపింగ్ గీపింగ్, కానీ తను ముఖ్య ములాయం సింగ్ యాదవ్ మీద తిరుగుబాటు చేసి అధికారాన్ని లాక్కోవాల్సిన పరిస్థితి కలిగింది. అంటే ఈజీగా ఇవ్వలేదు అధికారాన్ని. తన ఉన్న ఎమ్మెల్యేలను వాళ్ళను అత వాళ్ళ చోటి నువ్వే ముఖ్యమంత్రి అనిపించుకున్న తర్వాత తను పార్టీకి బయటికి వెళ్ళడం, కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో తర్వాత ఒకటయ్యారు. ఇప్పుడు మాకు నాయకుడు ఆయన చనిపోయిన తర్వాత అంటున్నారు. అంటే ఇవన్నీ పరిస్థితులు మనం గమనించినట్టయితే ఖచ్చితంగా ఎవరైనా అధికారంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు ముఖ్యమంత్రి లాంటి సీటుని కానీ లేదంటే పెద్ద పదవులను కానీ వెంటనే వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎప్పుడు వదులుకుంటారంటే మేము మా తదనంతరం మాత్రమే వారసత్వంగా వస్తుంది, అప్పటి వరకు మిమ్మల్ని మేము ప్రిపేర్ చేసుకుంటాం అని చెప్పుకునే ప్రయత్నంలో. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఆరోపణలు రావడం జరిగింది.
ఏ ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ కూటమి మహాకూటమి ఏర్పడ్డ సందర్భంలో కూడా హరీష్ రావు కూడా ఇక్కడ మెజారిటీ వస్తుందో రాదో అనే సందర్భంలో హరీష్ రావు కొంతమందిని తయారు చేసుకున్నాడు, కొంతమందికి ఇన్వెస్ట్ చేశాడు, ఒక పది ఇరవై మందిని వాళ్ళ ఎమ్మెల్యేలను పోగు చేసుకున్నాడు. వాళ్ళు గెలిచినట్టయితే ఒకవేళ హంగ్ అసెంబ్లీ వచ్చినట్టయితే నాకే మద్దతు ఇస్తారనే ఉద్దేశంతో తన వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత హరీష్ రావుని దూరం పెట్టడం జరిగింది. దాదాపు సంవత్సరం కాలం వరకు అతనికి మంత్రివర్గంలో స్థానం కూడా కల్పించకుండా దూరం పెట్టారు. ఇవన్నీ కారణాలు ఏంటంటే అల్లుడు రేపు ఎప్పుడైనా తిరుగుబాటు చేసే అవకాశం ఉందా అనే ఉద్దేశంతో జరిగింది, ఆ ప్రచారం జరిగింది.
ఆ ప్రచారం కూడా బాగా జరిగిందండి.
ఆ ప్రచారంలో భాగంగా అప్పటి నుంచి నిఘా పెట్టాల్సిన పరిస్థితి వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే రేపు నేను ఉన్నప్పుడే ఇలాంటి పరిస్థితులు వచ్చినట్టయితే రేపు ఏం జరుగుతుంది, అసలు ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు, ఒకసారి మీరు ఏం పోలీసు వాళ్ళు పోలీసులు కానీ అధికారులు ఏం చేస్తుంటారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు వాళ్ళకు తొత్తులుగా అనుకోవచ్చు, లేదంటే వాళ్ళకు అనుకూలంగానే వ్యవహరించే ప్రయత్నమే చేస్తుంటారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి వాళ్ళ యాక్టివిటీస్ ఏంది, వాళ్ళు ఎవరు ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు. ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్లయితే ప్రతిపక్షం కంటే అధికారాల పక్షంలో తోటి ఇబ్బందులు, మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులతోటి ఇబ్బందులు నెలకొన్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డిని చూసినట్టయితే ఆయనకు వచ్చిన ఇబ్బంది ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి, వాళ్ళ చెల్లి దగ్గర నుంచి అక్కడ విభేదాలు.
వాళ్ళ వాళ్ళ ఫోన్ కూడా ట్యాపింగ్ చేయించాడంట కేసీఆర్ని అడిగి.
అంటే కేసీఆర్ ఇవన్నీ చేయడంలో ఏ విధంగా చేయొచ్చు అని చెప్పే చెప్పాడు కాబట్టి ఆ విధంగా అప్పుడున్న రిలేషన్స్, ఆ జగన్మోహన్ రెడ్డికి ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల చేసింటాడు. కానీ ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా సీరియస్ అయిన వ్యవహారం. ఇప్పుడు అంటే కేసీఆర్ మధ్యలో ఒకసారి ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరిగింది, నేను నాకేం సంబంధం, అధికారులు చూసుకుంటూ పోతారు, మాకు ని నిఘా వ్యవస్థ ఉంటుంది, గూఢచారి వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు నాకు వచ్చి ఈవినింగ్ రిపోర్ట్ ఇస్తారు, ఏదో మార్నింగ్ ఇస్తారు, వాళ్ళు ఎట్లా సోర్సు కండక్ట్ చేస్తారో మనకేం తెలుసు అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు సిట్ విచారణ ఎదుర్కొంటున్న సందర్భంగా ఇప్పుడు ఏ విధమైన ప్రశ్నలు వేశారనేది కూడా, ఎందుకంటే అల్లుడు కూతురు, అల్లుడు కానీ కొడుకు కానీ నా మీద అని చెప్పే ధైర్యం చేయలేదు, చెప్పలేదు. కానీ కూతురు ఓపెన్ అవ్వడం జరిగింది. కూతురు ప్రభుత్వం అంటే తండ్రిని నేరుగా ఉద్దేశించకుండా ప్రభుత్వం నా మీద, నా భర్త మీద ట్యాపింగ్ చేయడం జరిగిందని చెప్పి ఆరోపించడం జరిగింది. అంటే ఆమె పార్టీ నుంచి బయటికి వెళ్ళింది కాబట్టి ఆరోపించడం జరిగింది. కానీ ఇప్పటికీ హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అవి చేయకపోయినప్పటికీ సిట్ వీళ్ళని ఏమడిగింది, ఏం చెప్పింది చివరికి, ఎందుకంటే
హరీష్ రావు కూడా ఒక సందర్భంలో నా ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పి అధికారులు నన్ను అడిగారు అన్న ప్రశ్న కూడా లేవనెత్తాడు సార్. ఆయన అనుమానం వ్యక్తం చేశాడు.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు లోపల ఏం అడిగిర్రు అనేది చెప్పకపోయినప్పటికీ అంటే ప్రతి సందర్భంలోనూ తను మంత్రి కా కాకుండా కొద్ది కొన్ని నెలల పాటు ఖాళీగా ఉన్న సందర్భంలో కూడా యాక్టివిటీస్ గమనించే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక వ్యవస్థ ప్రారంభమైనప్పుడు ఆ వ్యవస్థలో ప్రతిదీ కూడా అందులో భాగంగానే కనిపిస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళైనా అధికారంలో అయినా ఎవరినైనా ఇప్పుడు, ఎందుకంటే అంతకుముందు అధికారులను మనం పరిశీలించినట్టయితే కేవలం మేము ప్రతిపక్ష నాయకుల ఫోన్ను మాత్రమే ట్యాప్ చేశాడని చెప్పడం జరిగింది. తిరుపతి లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళను వీళ్ళు పోలీసు విచారణ చేసినప్పుడు మాకు పైనుంచి పైనుంచి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రభాకర్ రావు మీద తోసేయడం జరిగింది. ప్రభాకర్ రావు ఆదేశాల ప్రకారం మేము ప్రతిపక్ష నాయకుల మీద మేము నిఘా వేయడం జరిగింది, వాళ్ళ యాక్టివిటీస్ తెలుసుకోవడం జరిగింది, ఎన్నికల సందర్భంగా వాళ్ళు ఏ విధంగా ఖర్చులు పెడుతున్నారు ఇవన్నీ తెలుసుకోవడం జరిగిందని చెప్పి ఈ క్రమంలో భాగంగా ఇంట్లో వాళ్ళ మీద కూడా వేసిన సందర్భాన్ని చూడొచ్చు. అయితే సిట్కి సంబంధించి కేసీఆర్ను ఏ విధమైన ప్రశ్నలు అడిగింది, కేసీఆర్ ఏ విధమైన సమాధానం చెప్పారు అనేది ఇప్పటివరకు బయటకు రాలేదు. ఎందుకంటే మిగతా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఆ జరిగిన సంఘటనలు కొంతవరకు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. కేసీఆర్ ఏంటంటే తను ఎవరు అడిగినప్పుడు చెప్పడు, తాను ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడు చెప్తారు, తాను ఎప్పుడు మాట్లాడాలనుకుంటే అప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు ఎవరినైనా ఎమ్మెల్యే కలవాలని కానీ, అది గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా వెళ్ళి కలవాలనుకుంటే కలిసేవాడు కాదు. తను తను కలవాలనుకున్నప్పుడు వాళ్ళని పిలిపించుకొని కలిసిన, ఎందుకంటే పార్టీ నుంచి బయటికి వెళ్ళిన అందరూ కూడా చెప్తున్నది అంటే మేము చాలా గంటల పాటు వేచి ఉన్నా మాకు సమయం ఇవ్వలేదు అని మంత్రులే, ఈటల రాజేందర్ లాంటి అప్పట్లో నెంబర్ టూ స్థానంలో కొనసాగినట్టు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళే మాకే సమయం ఇవ్వలేదని చెప్పిన సందర్భాన్ని మనం చూడొచ్చు.
అవును.
కాబట్టి ఇవన్నీ సందర్భాన్ని గుర్తు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కేసీఆర్ అంటే కేసీఆర్ అనుకున్నది ఏంటంటే ఈసారి ఓడిపోతాను అనే ఒక అనుకోని సందర్భాన్ని చూడొచ్చు. ఎందుకంటే ఏ ఏ కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉంది, ఏ విధంగానైనా నేను మళ్ళీ గెలుస్తాను, మూడోసారి అధికారంలోకి నేనే వస్తాననే ఒక ధీమా, అంటే చాలా ధీమాగా ఉండడం జరిగింది. అందుకే కనీసమైన కనీస మర్యాద పాటించకుండా ఓడిపోయిన తర్వాత కనీసం రాజ్భవన్కి వెళ్ళి రాజీనామా పత్రాన్ని కూడా గవర్నర్కు సమర్పించకుండా ఒక తన అసిస్టెంట్ ద్వారా గవర్నర్కు పంపించిన సందర్భాన్ని కానీ చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా టెలిఫోన్కి సంబంధించిన వ్యవహారం చాలా పెద్ద వ్యవహారంగా మనకు కనిపిస్తుంది. అది ఏ విధంగా దర్యాప్తు సిట్ ఏ విధంగా దాన్ని ధృవీకరిస్తుంది, ఏ విధంగా రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంది అనేది మనం వేచి చూడాలి.
కేసీఆర్ అహంకారపూరిత వ్యవహారాలు, మాట తీరే ఆ పార్టీ ఓటమికి కారణం అంటారా?
ఖచ్చితంగా కేసీఆర్కు కేసీఆర్ని మొదటి నుంచి కూడా ప్రజలు చూసింది ఏంటంటే ఇతనికి ఏదో విధంగా కొంచెం బుద్ధి చెప్పాలి అనే పద్ధతిలోనే అతనికి ఆల్రెడీ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక దుబ్బాక ఎలక్షన్ కావచ్చు, ఈటల రాజేందర్ మీద ఓటమి, ఇవన్నీ హెచ్చరికలు, వాటన్నీ కూడా పట్టించుకోలేదు. నేను ఏది చెప్తే ఏది న్యాయం, నేను ఏదంటే అది జరుగుతుంది. నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎప్పుడు కూడా సెక్రటరేట్కి రాని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ అనే ఒక అపప్రద కూడా అతని ఒక్కడే.
కేసీఆర్ ఒక్కడే.
ఎందుకంటే ఆ మధ్యకాలంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న శివరాజ్ సింగ్ హైదరాబాద్ పర్యటనకు వచ్చిన సందర్భంగా నేను ఒకసారి కేసీఆర్ను ముఖ్యమంత్రిగా అంటే అతను రాడు, అసెంబ్లీకి రాడు, ఫామ్ హౌస్ ఉంటాడంటే అతను ఆశ్చర్యం వ్యక్తం చేసిందంట. అదేంది ఒక ముఖ్యమంత్రి సెక్రటరియట్ రాకుండా ఏం చేస్తాడు అంటే ఆయన ఒక రోజు రెండు రోజులు అసలు రానే రాడంటే అతను ఆశ్చర్యానికి గురి చేసినాడు. అంటే అంటే అహంకారంతో ప్రజలు బుద్ధి చెప్పాలనుకున్నారు, బుద్ధి చెప్పారు. అంటే నేను ఏది చెప్పినా నడుస్తాను, నేను తెలంగాణ తెచ్చిన, నా వల్లనే తెలంగాణ వచ్చింది అనే అహంకారంతో ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. ఆ అహంకారం ఓటమికి ప్రధానంగా సరే ఈ అవినీతి ఆరోపణలు మిగతా అన్ని పక్కన పెడితే ప్రజలకు ఏంటంటే అహంకారం అనేది సహించలేకుండా మిగిలిపోయింది. అంటే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ అవినీతి ఆరోపణలు రుజువు కాలేదు, అవన్నీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాటి మీద విచారణ చేస్తుంది, అది వేరే విషయం. కానీ ఇమీడియట్గా అంటే వెంటనే కనిపించింది అంటే అవినీతి ఆరోపణలు రుజువు చేయడానికి సమయం పడుతుంది, అహంకారం రుజువు చేయాల్సిన పరి అవసరం లేదు. వెంటనే అహంకారం అనేది వెంటనే తెలిసిపోతుంటుంది, ఏ రోజుకి ఆ రోజు బయటపడుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరిని నేను నిలబెట్టినా గెలుస్తారు, నేను చెప్పిందే న్యాయం అయింది అనే విధంగా వ్యవహరించడం వల్లనే తను ఓటమి పాలైనట్టుగా తెలంగాణ ప్రజలందరూ కూడా అదే ఉద్దేశంతో ఉన్నారని మనం చెప్పొచ్చు.
తెలంగాణ సాధనలో అనేక మంది పాత్ర ఉందండి. ఒక సమూహంలో కలిసి ఉద్యమిస్తేనే తెలంగాణ వచ్చింది. ఈయన ఈయన ఓన్ చేసుకుంటే ఎట్లా, ఈయన ఓన్ చేసుకున్నంత త్యాగం చేశాడంటారు కేసీఆర్?
కేసీఆర్ ముందుంచి నడిపి నడిపించాడు, అంతవరకు తన పాత్ర ఉంది. దాంతోపాటు చాలామంది త్యాగం చేశారు, ప్రాణాలు.
ప్రొఫెసర్ జయశంకర్ రావు సార్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే జయశంకర్ సారు ఉద్యమంలో ఉన్నప్పుడు ఈయన లేనే లేడు. నిజం చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఉద్యమం కొనసాగిస్తూనే ఉన్నారు. ఆయన పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా ఆయన ఉద్యమం కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత ఈయన ఆయనతో జాయిన్ అవ్వడం జరిగింది. కాకపోతే ఈయన దాన్ని టేక్ ఓవర్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈయన ఇప్పుడు ఉద్యమం చేసిండు, తనది ఒక పాత్ర ఉంది, కానీ ఆ పాత్రని పూర్తిగా తానే స్వాధీనం చేసుకున్నాడు.
ప్రముఖ పాత్ర ఉంది దాంట్లో, కాదనలేని సత్యం అది.
ప్రముఖ పాత్ర ఉంది, కానీ ఫలాలు మొత్తం తనే అనుభవించాడు. అంటే తెలంగాణ సాధనలో ఎవరైతే కృషి చేశారో, ప్రాణత్యాగం చేశారో, ఎవరైతే ఉద్యమించారో వాళ్లకు మొత్తం జీరో అయిపోయి ఈయన ఈ వంద ఫలాలు కూడా అంటే ఈయనకు ఒకవేళ మేజర్ పార్ట్ ఒకవేళ నలభై యాభై శాతం వచ్చి మిగతా యాభై శాతం మిగతా వాళ్ళకి రావాల్సిన ఫలాలు ఉన్నా ఈ వంద వంద శాతం ఈయనే ఫలాలు అనుభవించారు. ఏ విధంగా అనుభవించాడు?
అవును.
ఈయనతో పాటు అంటే ఉద్యమంలో మొదటి నుంచి లేని కొడుకును కూతురును తీసుకురావడం, అల్లుడు అంటే సరే మొదటి నుంచి ఉన్నాడు, తర్వాత సంతోష్ రావు లాంటి వ్యక్తిని తీసుకురావడం, అంటే కుటుంబానికి పూర్తి స్థాయిలో ఫలాలను అందించడం కాకుండా కేసీఆర్ కుటుంబం అంటేనే తెలంగాణ, కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్, మిగతా వాళ్ళకు ఏం సంబంధం లేదు. అసలు అమరవీర త్యాగాలను కూడా దూరం చేసి అమరవీరులను కూడా గుర్తించలేని పరిస్థితికి తీసుకొచ్చి ఆ ఉద్యమ సమయంలో ఏదైతే ఆంధ్ర పాలకులను దూషించే సమయంలో ఇంతమంది చనిపోతున్నారని చెప్పి ఎక్కువ లెక్కలు చెప్పిన కేసీఆర్ తను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది అమరవీరులు ఉన్నారని చెప్పి గుర్తించక దాన్ని తగ్గించిన దాన్ని కూడా మనం చూడొచ్చు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్కు ప్రాధాన్యత ఉంది, ప్రముఖ పాత్ర ఉంది. కానీ దానికంటే వంద రెట్ల ఫలాలు అనుభవించాడని చెప్పి మనం చెప్తాం.
అవును, ప్రాణత్యాగం చేసినట్టు చాలామంది ఉన్నారు కదండి.
తాను తాను కనీసం వాళ్ళకు ఒక ఉద్యోగం కూడా దక్కలేదు, గుర్తింపు లేదు, ఉద్యోగం లేదు.
గుర్తింపు లేదు, ఉద్యోగం లేదు.
వాళ్ళకు అసలు ఆర్థిక పరిస్థితి ఏమైంది అంటే చనిపోయిన వాళ్ళందరూ పిల్లలు, అంటే twenty one years twenty five years, అంటే ఆ కుటుంబంలో రేపు రేపు వాళ్ళ తల్లిదండ్రులకు సహాయపడాల్సిన పిల్లలు చనిపోవడం జరిగింది. సరే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఉంది, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, కనీసం వాళ్ళని పట్టించుకున్న నా పాపాన్ని కూడా పోలేదని మనం చెప్పొచ్చు.
తెలంగాణ ఉద్యమానికి ఊపిరైన ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరును కూడా ఎత్తడానికి మనసొప్పలే ఆయనకి.
అంటే ఎందుకు ఒప్పలేదంటే ఒకరు హైట్ ఉన్నప్పుడు అతను జయశంకర్ అంటే ఒక టాలెస్ట్ పర్సనాలిటీ, ఆయనను ముందు పెట్టినట్టయితే ఈయన చిన్నగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఆయన చరిత్రలో లేకుండా ఆయన చేసినట్టయితే నేనే అంటే చిన్న గీత పక్కకు పెద్ద గీత ఉన్నట్టయితే ఆ పెద్ద గీతను మలిపేసినట్టయితే ఈ చిన్న గీతే కనిపిస్తుంది. ఇప్పుడు మరి జయశంకర్ సార్తో పోలిస్తే కేసీఆర్ని పక్కన పక్కన పెడితే టాలెస్ట్ పర్సనాలిటీ జయశంకర్ వేస్తారు.
అవును.
అసలు ఆ గీతనే లేకుండా చేసినట్టయితే only one tallest person K C R అనే విధంగా ఉండే విధంగా ఆ విధంగానే ఈ పదేళ్ల కాలం పాటు తను చరిత్రలో నిలిచిపోయే విధంగా. అందుకే ఏ కట్టడాలు కట్టినా కట్టడాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడానికి కారణం ఏంటంటే అది జీవితకాలం నిలిచిపోతాయని. సెక్రటరేట్ బాగానే ఉండే సెక్రటరేట్ను కూలగొట్టాల్సిన పరిస్థితి కూలగొట్టి కట్టడం జరిగింది. అంటే యా యాదాద్రి అంటే తెలంగాణ ప్రజలకు ఒక పవిత్ర ప్రదేశమైన ఆ యాదగిరి గుట్టను కూడా తీసి పేరు మార్చి దాన్ని అంటే ఒక కట్టడం కట్టడం ద్వారా చరిత్రలో ఎప్పటికీ నేను నిలిచిపోతాననే ఇది చరిత్రలో ఎప్పటికి కూడా కేసీఆర్కు తెలంగాణలో ఎప్పటికీ ఒక స్థానం ఉండాలనే ఉద్దేశంతో దాన్ని నిర్మించుకోవడం జరిగిందని మనం
అంటే తన సహకరించిన వాళ్ళందరినీ తొక్కేసి వాళ్ళందరినీ భ్రష్టు పట్టించి ఈయన ఒక్కడు మాత్రం శాశ్వతంగా పేరు సంపాదించుకునే ప్రయత్నం చేశాడు.
ఖచ్చితంగా అది చేస్తేనే ఇతను ఎప్పుడు ఉంటాడు. అంటే మిగతా వాళ్ళకి సమాన హోదా ఇచ్చినట్టయితే అది పంచబడుతుంది. పంచబడకుండా ఉండాలంటే ఒక్కరికే ఉండాలంటే మిగతా వాళ్ళు లేకుండా ఉన్నట్టయితే అది ఒక్కరికే పేరు రావాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేసాం.
సకల జనుల్ని ఏకం చేసి కేసీఆర్కి అండగా నిలిచి తెలంగాణ సాధనలో ముఖ్య భూమిక పోషించిన ప్రొఫెసర్ కోదండరామ్ గారిని కూడా పక్కన పెట్టేశాడు ఆయన.
అసలు అధికారంలోకి వచ్చిన వెంటనే పక్కన పెట్టడం అనేది, అధికారం ప్రమాణ స్వీకారం చేస్తుంటే కనీస మర్యాదకు ఆయనను రాజ్భవన్ కూడా ఆహ్వానించలేని పరిస్థితి కనిపించడు. అప్పటి వరకు కలిసే ఉండి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఎప్పుడు వచ్చిందో ఒక రెండు నెలల క్రితం వచ్చిన తర్వాత గెజిట్ అయిన తర్వాత ఎన్నికలు రావడం, అంటే అప్పటికి పెద్ద విభేదాలు కూడా లేవని చెప్పొచ్చు. అయినప్పటికీ కే కోదండరాముని ముందు పెట్టినట్టయితే అతనికి ఎక్కడ హైలైట్ అవుతాడని చెప్పి అక్కడి నుంచే కట్ చేసుకోవడం స్టార్ట్ చేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో అతని ఇంటికెళ్ళి ఊసలు డోర్లు ఇరగొట్టి బయటకు తీసుకొచ్చిన సందర్భాన్ని చూడొచ్చు కదా.
అవును,
ఇప్పుడు ఉమ్మడి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఏ కోదండరాంకి అలాంటి అవమానం జరగలేదు. నేను చెప్పాలంటే ఏ పాలకులు కూడా కోదండరాం అంత పెద్ద ఉద్యమం చేసినప్పటికీ ఆ పాలకులకు వ్యతిరేకంగా ఎన్ని ధర్నాలు చేసినప్పటికీ, ఎన్ని రాస్తారోకాలు, రైలు రోకాలు చేసినప్పటికీ కూడా ఏ పాలకుడు కూడా కోదండరాం విషయంలో జస్ట్ జైలుకి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వదిలేయడం తప్పిస్తే ఇంటికి వెళ్ళి తలుపులు గద్దెలు కొట్టి తీసుకొచ్చిన సందర్భం ఏం లేదు.
ఎవరికి జరగలేదు.
తాను తెచ్చిన తెలంగాణ, తాను కష్టపడిన తెలంగాణలోనే అలాంటి పరిస్థితి కోదండరాం ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు కనిపించింది.
కేసీఆర్ పాలనలో జరిగిన అవమానాలు, అన్ని ఇబ్బందులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ నాయకుడికి కానీ ఏ మనిషికి కానీ జరగల.
ఎస్ కరెక్ట్. ఎందుకంటే మనకు ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. కోదండరాం లాంటి వ్యక్తిని ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చారు, ధర్నా చౌక్ను ఎత్తివేయడం జరిగింది. సరే, హైకోర్టు తర్వాత దాన్ని చేసింది, హైకోర్టు ధర్నా చౌక్ అవసరం లేదన్నాడు. అంటే ఎవరైతే తెలంగాణ కోసం ఉద్యమించారో వాళ్ళందరూ కూడా ఉమ్మడి పాలనలో కంటే కూడా ఎక్కువ అవమానాలు పడ్డ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇవన్నిటి వలన, ఇవన్నీ జరిగిన సంఘటనల మూలంగానే కేసీఆర్ ఓటమి పాలు అవడం జరిగింది. అంటే అహంకారము, అహంభావం వీటి వల్లనే ఓటమి పాలు అవడం జరిగింది మొన్నటి ఎన్నికల్లో మనం చెప్తాం.
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారా? కేసీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందా?
అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఎందుకంటే మామూలుగా మనం రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మనం చూసుకున్నట్టయితే అప్పుడు జరిగిన స్కామ్ల విషయంలో అధికారులందరికీ కూడా శిక్షలు పడడం జరిగింది. సుబ్రహ్మణ్యం కానీ, శ్రీలక్ష్యం కానీ వాళ్ళు ఎక్కడ కూడా రాజకీయ నాయకులు ఇరికిన సందర్భాన్ని చూడొచ్చు. ఎందుకంటే రిటర్న్గా మనం చూసుకున్న చూసుకున్నప్పుడు వీళ్ళ ఆదేశాలతోటే బయటికి ఫైల్స్ వెళ్తుంటాయి కాబట్టి వాళ్లకు శిక్షలు పడ్డాయి. ఇప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయమని చెప్పి ఎక్కడ కూడా లిఖితపూర్వకంగా ఎక్కడ సంతకాలు ఇవ్వరు. ఏమైనా మౌఖికంగా చెప్తారు, మౌఖికంగా వాళ్ళది చూడు, ఫోన్ ట్యాపింగ్ చూడు, వాళ్ళ చూడు, వాళ్ళ ఏం యాక్టివిటీ, దానికి వీళ్ళ అధికారుల నుంచి వీళ్ళు సమాచారం, వీళ్ళకి ఆర్డర్స్ వస్తుంటాయి. కాబట్టి అధికారులు ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళని ఇరికించ వీళ్ళు ఇరుక్కోవాలంటే ఖచ్చితంగా కూడా దానికి ఆధారాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ఏమంటారంటే నైతికకి సంబంధించిన అంశంగా మనం చూడొచ్చు. రాజకీయ నాయకులు కూడా ఎప్పుడు కూడా దొరకకుండా ఉండే ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఏదైనా కేసు అయినా మా మా మీద రాకుండా, అలాంటి కేసీఆర్ లాంటి వ్యక్తి అసలే అంటే ఇంకా రాజకీయాల్లో తలపండిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అంత ఇదిగా మౌఖిక ఆదేశాలు మాత్రమే ఇస్తాడు. కానీ రిటర్న్గా ఏ అధికారులకు నీకు ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి కేసు కొంతకాలం నడిచే అవకాశం ఉంటుంది. కానీ అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసిన తర్వాత కూడా కోర్టులో రుజువు చేయాలంటే ఖచ్చితంగా కూడా సాక్ష్యాలు ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే పబ్లిక్ ప్రజల్లో అయితే ఇది కేసీఆర్ చేసి ఉండొచ్చు అనే అనుమానం అయితే అందరికీ ఉంటుంది. ఆ అనుమానం అయితే కేసీఆర్ ఇలాంటి వ్యవహారాలు చేసి ఉండొచ్చు, ప్రభుత్వం ఈ విధంగా వివరించి ఉండొచ్చు అనేది. ఎందుకంటే అధికారులు చెప్పడం జరిగింది, ఎన్నికల సందర్భంలో మేము ప్రత్యర్థుల డబ్బులు పట్టుకున్నాం, మా డబ్బుల్ని మేము వ్యాన్లనే తీసుకుపోయామని చెప్పి అధికారులు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అభిప్రాయం ఉంటుంది. కానీ అభిప్రాయం ఉన్నంత మాత్రాన అది శిక్ష పడుతుందా, అరెస్ట్ అవుతుందా అంటే అది వాళ్ళు సాక్ష్యాధారాలు ఉంటేనే వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది, నిరూపించడం కష్టమయ్యే పరిస్థితి.
నిరూపించడం కష్టం అంటారు. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సాక్ష్యాలు లేక కేసీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చని, కానీ నైతిక విలువలు కోల్పోయిన కేసీఆర్ ఇక రాజకీయ మనుగడ సాగించడం అనవసరమని, అలాగే కాంగ్రెస్ కూడా అధికారులను బలి చేయడం తప్ప అసలు దోషుల్ని పట్టుకునే అవకాశం లేదు అంటూ విశ్లేషించిన భరత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.